నానున్నాక మాత్రం ఏడుండి అమ్ముతాను. నీ ఎట్లా పోవాలంటే 90 మంది రాళ్ళు అదిగే.
పారిడి
నువ్వు ఒకరి రాకుంటే పనుకుడు 9 కదరే అమ్ముతాను నేను.
అమ్ముతా
అట్లా కూడా అమ్ముతాను.
పారిడి
9:30కున్నా
నా ఏడు పడితే అట్లే అమ్ముతానంటే నా ఏడు తెలిసే కనుక నన్ను అమ్మితే హుషారుగా అమ్ముతాను. మరి ఇంకా నేను అట్లా అమ్ముతాను.
ఎట్లా మధ్య
మరి ఎట్లా మరపడితే అట్లే చెప్పాను. పైన పట్టి పోనా, పైన పట్టి పోను, పైన పట్టి పోడు, పైన పట్టి పోడు, పైన పట్టి పో, ఏ పైన పట్టి పో.
కాదు మామ
ఇంతసేపు చదవాలా? పైన పట్టి పో,
ఎంత నువ్వా? రెండు తక్కువ మామ, 7.
పైన పట్టి, పైన పైన పట్టి పో.
ఏ వద్దామా ఏమది వాడు
6.5 అంటే నువ్వా? 6.5.
ఒకటి తక్కువ, ఒకటి తక్కువ పట్టి పో.
సింహం అంటే మా అమ్ముతాడు మా మాలక మీద అమ్మలక మీద కాదు చికెన్ ఆరు మీద ఉండదు.
ఏ 100 తక్కువ అనబా, 100 తక్కువ బా పడుకో. 100 తక్కువ, 100 తక్కువ.
ఇప్పుడు 5కి చెల్లి ఎన్ని కొడుకు ఎత్తున.
పా నమస్కారం అయ్యా. అదే 37.5 అందరూ ఇప్పుడేం మళ్ళీ రైతులు ఉన్నారు కొనుక్కునే వాళ్ళు.
ఇలా సీజన్ ఎట్లా నడుస్తుంది నరసప్ప గారు?
చెప్పు నమస్తే శివన్న.
నమస్తే. ఎట్లా నడుస్తుంది సీజన్ ఏమన్నా?
సీజన్ లేదని ఇప్పుడు తక్కువ.
అవునా? ఎప్పుడు అందుకునొచ్చు మరి?
మాము దసరా పోవాలా, దసరా పోవాలా.
అవునా? ఓకే, ఏంది సమస్య ఇప్పుడు అయింది?
ఏం సమస్య, ఎద్దులు మేత లేని వాళ్ళు అమ్ముకుంటున్నారు.
అవునా? ఓకే, వెళ్ళిపోయింది. ఎవరు ఎద్దతిని?
అక్కడే కర్ణాటకమే,
ఎక్కడి నుంచి వచ్చింది?
కర్ణాటక నుంచి వచ్చిండే.
కర్ణాటక. Okay, right.